హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారం, కొత్త ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రకారంగా వచ్చే కొత్త జీతాల లిస్టు గురించి వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రభుత్వ ఉద్యోగుల కొత్త పీఆర్సీ, ఫిట్మెంట్ ఫ్యాక్టర్, జీతాల మార్పులు, తాజా అప్డేట్స్. ప్రభుత్వం ఉద్యోగులు పెన్షనర్ల కోసం కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కొత్త వేతన సవరణ పీఆర్సీ ప్రక్రియను వేగవంతం చేస్తున్నాయి. కేంద్రంలో ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు మోడీ సర్కార్ కీలక అడుగులు వేసినట్లు సమాచారం. ఇక AndhraPradesh రాష్ట్రంలో కూడా పన్నెండవ పీఆర్సీ అమలు చేయాల్సిన అవసరం ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ప్రభుత్వం అధికారిక ప్రకటన చేయలేదు. ప్రస్తుతం P P R C fitment factor update. Fitment factor అనేది ఉద్యోగుల బేసిక్ పే ఎంత పెరుగుతుందో నిర్ణయించే ముఖ్యమైన అంశం. ఏడవ వేతన సంఘం ప్రకారం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఐదు ఏడుగా నిర్ణయించబడింది. ఎనిమిదవ వేతన సంఘం కోసం కొత్త ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది రెండు పాయింట్ ఎనిమిది ఆరు వరకు పెంచే అవకాశం ఉందని అంచనా. లెవెల్ వన్ ఉద్యోగులకు పద్దెనిమిది వేల నుంచి యాభై ఒక్క వేల నాలుగు వందల ఎనభై రూపాయల వరకు బేసిక్ పేలో పెరుగుదల వచ్చే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా వేతనాల మార్పులు ఎనిమిదవ వేతన సంఘం ప్రకారం అంచనా. ఇక్కడ మనం చూసుకోవచ్చు లెవెల్ అండి. లెవెల్ వన్లో ఉద్యోగం లోయర్ డివిజన్ క్లర్క్, ప్రస్తుత జీతం పద్దెనిమిది వేలు, కొత్త జీతం అంచనాగా యాభై ఒక్క వేల నాలుగు వందల ఎనభై రూపాయలు రావచ్చు. సో ఈ పెరుగుదల అనేది ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై రూపాయల వరకు ఉండబోతుంది. అదేవిధంగా
లెవెల్ టూ కానిస్టేబుల్ నైపుణ్య ఉద్యోగాలు ప్రస్తుత జీతం ఇరవై ఒక్క వేల ఏడు వందలు, కొత్త జీతం అంచనాగా అరవై రెండు వేలు, పెరుగుదల వచ్చేసి నలభై వేల మూడు వందల రూపాయలు. ఇక మూడోది స్టెనోగ్రాఫర్ జూనియర్, ప్రస్తుత జీతం ఇరవై ఐదు వేల ఐదు వందలు, కొత్త జీతం అంచనాగా డెబ్బై రెండు వేలు, పెరుగుదల నలభై ఆరు వేల ఐదు వందల వరకు. అలాగే లెవెల్ ఫోర్ సీనియర్ క్లర్క్, ఇక్కడ చూసుకున్నట్లయితే సీనియర్ క్లర్క్ సంబంధించి ప్రస్తుత జీతం ఇరవై తొమ్మిది వేల రెండు వందలు, కొత్త జీతం అంచనాగా ఎనభై మూడు వేల ఐదు వందలు, పెరుగుదల యాభై నాలుగు వేల మూడు వందలు. ఇక fifth one level five inspector sub inspector, ప్రస్తుత జీతం ముప్పై ఐదు వేల నాలుగు వందలు, కొత్త జీతం లక్ష ఒక వెయ్యి, పెరుగుదల మొత్తం అరవై ఐదు వేల ఆరు వందలు. ఇక level six superintendent section officer, ప్రస్తుతం నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు ఉండగా సో పెరుగుదల వచ్చేసి లక్ష ముప్పై ఆరు వేల వరకు ఉండవచ్చు. సో పెరుగుదల వచ్చేసి ఎనభై వేల నాలుగు వందల రూపాయలు పెరుగుదల అయితే ఉండ ఉండబోతోంది. ఇక అలాగే level seven assistant engineer senior audit officer ప్రస్తుత వేతనము నలభై ఏడు వేల ఆరు వందలు, కొత్త జీతం అంచనాగా చూసుకున్నట్లయితే సో ఈ విధంగా లక్ష ముప్పై ఆరు వేలు తర్వాత పెరుగుదల అయితే ఎంత. సో అలాగే deputy superintendent office police officer తొంభై ఎనిమిది వేల వరకు పెరుగుదల. అలాగే గ్రూప్ ఏ అధికారులు ప్రవేశిస్తాయి అంటే ఎంట్రీ లెవెల్ సివిల్ సర్వీసెస్ వారికి లక్ష మూడు వేల వరకు పెరుగుదల అయితే ఉంటుందన్నమాట. ఇక AndhraPradesh పిఆర్సి పన్నెండవ పిఆర్సి అమలుపై అనిశ్చితి. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి ఏపీ ప్రభుత్వం ఉద్యోగులకు కొత్త పీఆర్సీ అమలు కావాలి. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోలేదు. పీఆర్సీ కమిటీ చైర్మన్ ఇటీవల రాజీనామా చేయడంతో కొత్త కమిటీ నియామకంపై చర్చలు జరుగుతున్నాయి. ఏపీ ఉద్యోగులు ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు. కొత్త పీఆర్సీ ప్రకారం ఉద్యోగుల బేసిక్ పే భారీగా పెరిగే అవకాశం ఉంది. ఇక సెంట్రల్ ఎనిమిదవ వేతన సంఘం కీలక మార్పులు. కొత్త ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఆరు ఎనిమిది ఆరు వరకు పెరగవచ్చు. డిఏ, గ్రాట్యుటీ, ఫ్యామిలీ పెన్షన్ పెరుగుదల ఉండే అవకాశము. అలాగే పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు పెన్షన్ సదుపాయాల్లో పెరుగుదల. ఎనిమిదవ వేతన సంఘం రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి అయితే రానుంది. తొలిసారి ఒక లక్ష బేసిక్ పే అందుకునే ఉద్యోగులు లెవెల్ పది కింద గ్రూప్ ఏ సివిల్ సర్వీసెస్ అధికారుల బేసిక్ పే లక్ష అరవై వేలకు పెరగవచ్చు. ఇన్స్పెక్టర్, అసిస్టెంట్ ఇంజనీర్ల బేసిక్ పే లక్ష రూపాయలు దాటి దాటే అవకాశం అయితే ఉంది. సో మొత్తానికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలు రెండు వేల ఇరవై ఆరు నుంచి భారీగా పెరగనున్నాయి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల పన్నెండో పీఆర్సీపై ఇంకా ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకోలేదు. ముప్పై శాతం ఐఆర్ డిమాండ్పై ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం అయితే ఉంది. సో దీని ఉద్యోగుల పెన్షన్, గ్రాట్యుటీ, ఇతర ప్రయోజనాలు మెరుగవనున్నాయి. ఈ పీఆర్సీ మార్పుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ముప్పై శాతం తగ్గకుండా ఐఆర్ ప్రకటన, కొత్త ఫిట్మెంట్ ఫ్యాక్టర్ నిర్మ నిర్ణయంపై ఏమనుకుంటున్నారనేది కామెంట్ చేయండి. Thank you for watching this video.